రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ APSRTC Vizianagaram zone chairman, Telugu Desam party Arakuloya నియోజకవర్గం ఇన్ఛార్జ్ సిఆర్ఈ దొన్నుదొర నేతృత్వంలో తెలుగుదేశం జనసేన ఇన్ఛార్జ్ శెట్టి చిరంజీవి, బీజేపీ జిల్లా నాయకుడు దేవదాస్ శ్రేణులు మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను 4 రోడ్ల కూడలిలో దగ్ధం చేశారు. ఇకనైనా మీ నడవడిక మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా వారన్నారు.
లేదు, TV5 TV9 వాళ్ళు ఏరి రారా.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రినే ఒక మాజీ ప్రభుత్వాన్ని నడిపిన ఒక వ్యక్తిగా అంబటి రాంబాబు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. మనది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదండని లేదు, అందరికీ ఒక అవకాశాలు ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు, దానికి ఒక విధానం ఉన్నది. అంతకు మించి దిగజారి మాట్లాడితే రాంబాబు కాదు, ఎవరు కాదు, వాళ్ళ బ్యాచ్ కాదు, వాళ్ళందరినీ కఠినంగా శిక్ష చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని మేము భావిస్తున్నాం. కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు మళ్ళా మళ్ళా జరగకుండా మిగిలిన నాయకులు కూడా ఎవరైతే ఉన్నారో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ తరపున నుండి యాక్షన్ తీసుకొని మరి ప్రభుత్వం తరపున యాక్షన్ తీసుకుంటారని మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.
అండి, అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై చేసిన వ్యాఖ్యలను అరకువేలి కూటమి పార్టీల నేతలు తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో అధికారంలో ఉండి కొవ్వెక్కి మాట్లాడేవారు బూతులు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఎలా సంబోధించాలో కూడా తెలియకుండా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడడం హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం అయితే ఇప్పటికైనా మీరు క్షమాపణ చెప్పి మీ పందా మార్చుకుంటే సరి, లేదు భవిష్యత్తులో ఇటువంటివి కానీ జరిగితే అంబటి రాంబాబు కూటమి పార్టీల నేతల నుంచి తీవ్రమైన నిరసన సెగను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాను. Thank you.
ఈరోజు బూతల రాంబాబు, అలాగే ఆంబోతుల రాంబాబు కూడా అంటారు. ఈయన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి అనుచిత వాక్యాన్ని మేము కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు అందరూ అరకువేలి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ బూతల రాంబాబు ఈ భూ కబ్జా బూతల రాంబాబు గతంలో కూడా ఇదే తరహాలో మా కూటమి నాయకుల మీద బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి. గత 5 సంవత్సరాల కాలంలో ఈ పార్టీ నాయకులందరూ, వైసీపీ నాయకులందరూ బూతులు మాట్లాడినందుకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వీళ్ళకి సరైన గుణపాఠం చెప్పి 11 స్థానాలకి 2024 ఎలక్షన్లో 11 స్థానాలకి కూర్చోబెట్టారు. అయినా ఇంకా బుద్ధి రాలేదు. ఇప్పటికీ బూతులు మాట్లాడుతూనే ఉన్నారు. కేవలం బూతులు మాట్లాడినందుకే ఈ రాష్ట్ర ప్రజలు ఈ కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు బూతులు మాట్లాడటం మానండి. లేదంటే కబడ్దార్, మీకు మీ పార్టీని కాలగర్భంలో తొక్కేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీకు నిజంగా చేత అయితే రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక సలహా ఇవ్వండి. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం కోసం మాట్లాడండి. అంతేగాని మాట్లాడితే బూతులు, నోట్లో ఏది వస్తే అది మాట్లాడడం అది కరెక్ట్ కాదు ఒక నాయకుడిగా. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు మంచిగా మనిషిగా మారి మంచిగా మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. బూతులు మాట్లాడితే మీకు ప్రజలు కాలగర్భంలో తొక్కేస్తారు. ఇది ఇప్పటికైనా తెలుసుకోండి. గత 5 సంవత్సరాల కాలంలో మీరు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. మీరు ఒక పక్క అభివృద్ధిని గాలికి వదిలేశారు. ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దేశ విదేశాల్లోకి వాళ్ళు తిరిగి పెట్టుబడులను రాబట్టుకుంటున్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపన కోసం రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఈ రాష్ట్ర యువతకు భవిష్యత్తు ఇవ్వడం కోసం, ఉపాధి కల్పించడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళని ప్రోత్సహించడము మానేసి వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధిని, మా నాయకులు చేస్తున్నటువంటి పెట్టుబడిని, పరిశ్రమను చూసి ఓర్వలేక మీరు పిచ్చెక్కి ఇలాంటి బూతులు మాట్లాడుతున్నారు. ఇక్కడ నుండి మీరు బూతులు ఆపకపోతే మీ సంగతి మేము కూడా తెలిసేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.
Rambabu
అంబటి రాంబాబు! అంబటి రాంబాబు! అంబటి రాంబాబు!
వెనక్కి తీసుకోవాలి. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు అంబటి రాంబాబు వెనక్కి తీసుకోవాలి. ముఖ్యమంత్రిపై అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. రాంబాబు! రాంబాబు! పిచ్చి కుక్క రాంబాబు! పిచ్చి కుక్క రాంబాబు! పిచ్చి కుక్క రాంబాబు!
ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి గారిని క్షమాపణ చెప్పాలి.